Good morning everyone. My name is Jawaharlal Nehru. I was the first Prime Minister of India. I love children very much. Children friendly call me Chacha Nehru. Rose is my favorite flower. My birthday is celebrated as Children's Day. Thank you, Jai Hind.
Very good నాన్న, super.
Jai Hind.
Next we
I selected Chacha Nehru. His name?
Bhanu Charan.
Bhanu Charan as Jawaharlal Nehru. He says very well, na, his dialogue. Okay, Nana. Next, third prize goes to huh? మన ఇందిరా గారిని ఎంతో చాలా బాగా రెడీ అయ్యారు. సో నేనైతే అందరికీ ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను, కానీ అందరు సెలెక్ట్ చేయమన్నారని వాళ్ళు త్రీ నేమ్స్ చెప్పాను, బట్ వీళ్ళందరికీ ప్రైజెస్ ఉన్నాయి. ఇద్దామా మరి వాళ్ళందరికీ?
తీసుకోండి, సే thank you. ఏమైంది ఉమ్మని ఉన్నావు? Say thank you. <laughs> Thank you చెప్పు అంకుల్కి. వీడియో తీస్తున్నా చెప్పు.
ఎట్లా thank you చెప్తావా? ఇట్లా కాదు, thank you, thank you.
Good morning everyone. My name is Jawaharlal Nehru. I was the first Prime Minister of India. I love children very much. Children friendly call me Chacha Nehru. Rose is my favorite flower. My birthday is celebrated as Children's Day. Thank you. Jai Hind.
So అలా చిన్నోడు చాచా నెహ్రూ కాస్ట్యూమ్ వేసుకొని స్పీచ్ ఇచ్చినందుకు సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది. కానీ ఇది ప్రిపేర్ అవ్వడానికి జస్ట్ వన్ డే టైం ఇచ్చారు. వన్ డే ముందు చెప్పారనమాట. వన్ డే ముందంటే స్కూల్ అయితే ఉంటుంది కదా, సో 20 మినిట్స్ మాత్రమే చదువుకొని నేర్చేసుకున్నాడు. 20 మినిట్స్ మార్నింగ్, అది కూడా స్కూల్ వెళ్ళే టైంలో ఒక 20 మినిట్స్ టైం ఇచ్చి కూర్చుని చెప్పాను, నేర్చేసుకున్నాడు. సో ఈవినింగ్కి డ్రెస్ కొనిపించేశాను. మొత్తానికి సెకండ్ ప్రైజ్ అయితే తెచ్చుకున్నాడు చెప్పేసి. అది అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి గార్డెనింగ్ వీడియోస్, చిన్నోడి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇక స్పీచ్ ఇచ్చినందుకు ఒక ఆవిడ అయితే లాలీపాప్ ఇచ్చింది ప్రైజ్ అని చెప్పి. ఇంకా కిరణ్ అన్న గార్డెనింగ్ గ్రూప్లో మెంబర్ కిరణ్ అన్న చాక్లెట్ ఇచ్చాడు. సో అలా జరిగింది మొత్తం August 15th. Thanks for watching. Bye.